నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా ఒక శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డు గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఎంతోమంది అండి, అక్క మాకు పూజ చేయలేని టైంలో అనుకోవడానికి ఈజీగా ఉండే ఒక స్విచ్ వర్డ్స్ కానీ లేదంటే ఏంజల్ నెంబర్స్ గురించి కానీ చెప్పండి అని చెప్పి చాలామంది కూడా అడుగుతూ ఉన్నారండి. అంటే ఇంతకుముందు మన ఛానల్లో మన ఏంజల్ నెంబర్స్ స్విచ్ వర్డ్స్ కూడా తెలియచేసాము, చాలామంది ఉపయోగించి మంచి ప్రయోజనాన్ని పొందారండి. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా 5 లక్షలు కావాలని మన విశ్వాన్ని అడిగితే ఈ స్విచ్ వర్డ్ అనుకొని 5 కోట్లు కూడా ఇవ్వగలిగే శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. ఇది ఫారెన్లో ఉన్న వాళ్ళు అనుకొని మంచి రిజల్ట్ని మనకి తెలియచేశారండి. అందువల్ల మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను అనమాట. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి, మనం ఎలా అనుకోవాలి, రెండు స్విచ్ వర్డ్స్ ఉన్నాయండి. ఆ రెండు కూడా ఏ సమయాల్లో అనుకోవాలి అనే విధానాన్ని మీకు పూర్తిగా తెలియజేస్తాను. అప్పుడే మీరు అనుకున్న సమయానికి డబ్బు అనేది పొందగలుగుతారనమాట. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చాలామంది కూడా అండి, అక్క స్విచ్ వర్డ్ అంటే ఏంటి, అసలు ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనీ పరంగా చాలా బాగా ఉపయోగపడతాయా అనే డౌట్స్ అనేవి కూడా చాలామందికి ఉన్నాయండి. ఇంకా వీడియోలోకి క్లియర్గా మనం తెలుసుకోవడానికి ముందుగా అండి, ఎవరికైతే నమ్మకం అనేది ఉందో వాళ్ళు మాత్రమే చేయండి. ఎందువల్ల అంటే అండి, నమ్మకంతో చేసే వాళ్ళకి మాత్రమే ఈ విశ్వం అనేది తొందరగా కనెక్ట్ అవుతుందండి. అప్పుడే మనం ఆ విశ్వానికి గ్రాటిట్యూడ్ కూడా మనం తెలియజేస్తామన్నమాట. అందువల్ల ఇప్పుడు ఈ చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అండి, నిజంగా అండి ఇటాలియన్ స్విచ్ వర్డ్ అండి. అంటే చాలా శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ ఇది. మనకి తెలిసిన వాళ్ళు, ఫారెన్లో ఉన్న వాళ్ళు మనకు తెలియజేసిన ఒక విషయం అండి. అంటే వాళ్ళు ఇండియాలోనే ఉన్నారు మనకి ఇక్కడ, ఆ తర్వాత ఫారెన్ వెళ్ళడం అనేది జరిగింది. వాళ్ళు మనకు తెలిసిన ఫ్రెండ్స్ అండి. వాళ్ళు నిజంగా అక్కడ ఎక్కువగా అక్క పూజలు పరిహారాలు చేయటానికి కుదరదక్క, మనకి అన్ని వస్తువులు దొరకవు అని చెప్పేసి నమ్మకంతో ఎక్కువగా స్విచ్ వర్డ్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. నాకు చాలా తమాషాగా అనిపించింది అక్క, అంటే ఒక మ్యాజిక్ లాగా అనిపించింది అక్క. ఈ స్విచ్ వర్డ్ని నేను అనుకున్నానక్క, ఇలా పలానా టైంలో అనుకున్నాను, మనీ పరంగా నిజంగా నేను అనుకున్న దానికంటే ఎక్కువ మనీ అనేది విశ్వం అనేది టైంకి నాకు అందచేసిందక్క అని చెప్పి మనకి తెలిసిన ఒక ఆవిడ తెలియచేశారండి. అందువల్ల మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఇంతకు ముందు తెలియచేసిన స్విచ్ బోర్డ్స్ అన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. మీరు రోజు కూడా అండి ఎప్పుడైతే కనుక మీకు మనీ అర్జెంటుగా కావాలి అని అనుకుంటున్నారో, మీరు రోజు అనుకున్నా పర్వాలేదు, లేదనుకుంటే ఇప్పుడు సడన్గా నాకు ఇంత మనీ అనేది నాకు అవసరము అని చెప్పి విశ్వాన్ని తలుచుకుంటూ చాలా వరకు కూడా ఒక గ్రాటిట్యూడ్, నాకు విశ్వం అనేది చాలా వరకు కూడా హెల్ప్ చేసింది, ఇంకా కూడా నాకు హెల్ప్ చేస్తుంది అన్న నమ్మకంతో మనం చేసుకుంటూ ఉండాలండి. అలా కనెక్ట్ అవ్వగలిగితే నిజంగా ఊహించని విధంగా మనకి అమౌంట్ అనేది మనకి అందడం అనేది జరుగుతుంది. నిజంగా మనకు తెలుసండి మనకి ఎంత అమౌంట్ అనేది అవసరము అని. మనం 5 లక్షలు అడగమన్నాం కదా, 5 లక్షలు అడిగితేనే మనకి 5 కోట్లు ఇవ్వగలిగే శక్తి విశ్వానికి ఉంది, ఈ స్విచ్ వర్డ్స్కి ఉంది అని అన్నప్పుడు మనం ఎన్నో అత్యాశకు పోయి ఎక్కువగా అడిగితే కనుక అస్సలు జరగదండి. నమ్మకంతో చేసుకోవాలి, నిజాయితీగా మనకి ఎంత అమౌంట్ అయితే కావాలని మీకు అనిపిస్తుందో, అక్క నాకు ఇప్పుడు అర్జెంటుగా ఒక 10,000 కావాలక్క, 1 లక్ష రూపాయలు కావాలక్క అని అనుకుని నమ్మకంతో చేసి చూడండి. మీకు 2 లక్షలు 3 లక్షలు కూడా ఇవ్వగలిగే శక్తి అనేది విశ్వానికి ఉంది, ఈ స్విచ్ వర్డ్స్ కూడా ఉందండి. అందువల్ల మన పరిస్థితి ఏంటి, మనం ఎంతవరకు కూడా అర్హులము మనం ఈ విషయానికి అని చెప్పి ఊహించుకుంటూ విశ్వాన్ని అడిగితే ఖచ్చితంగా మనకి హెల్ప్ చేయగలిగే ఒక స్విచ్ వర్డ్స్ అండి ఇవి. ఇంకా 2 స్విచ్ వర్డ్స్ ఉన్నాయండి. ఇవి మీరు ఎప్పుడైతే కనుక మనీ అర్జెంటుగా కావాలి అని అనుకుంటున్నారో అటువంటి సమయంలో ఒక 5 నిమిషాల పాటు ఈ స్విచ్ వర్డ్ని అనుకోవాలండి. ఇప్పుడు మీకు 2 స్విచ్ వర్డ్స్ చూపిస్తున్నాను అనమాట. పైన ఉన్న స్విచ్ వర్డ్ అండి మొహాయా టాసో, మొహాయా టాసో అని ఈ స్విచ్ వర్డ్ అండి. ఇటాలియన్ స్విచ్ వర్డ్ అండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇంతకుముందు ఉన్న స్విచ్ వర్డ్స్ కంటే. చాలామంది కూడా అండి ధనవంతులు ఉపయోగించి మంచి ప్రయోజనాన్ని పొందారు అని చెప్పి తెలియజేయడం మాత్రమే కాకుండా ఆవిడ నేను చేశానక్క, నాకు మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పింది. అందువల్ల మీ అందరికీ తెలియజేస్తున్నాను. పైన ఉన్న స్విచ్ వర్డ్ని మీరు ఒక 51 టైమ్స్ అనుకోండి. మీరు ఆ తర్వాత ఎవరైతే కనుక ఒక లేడీస్ ఇంట్లో ఉండి అక్క నేను మనీ కోసం నేను ఒక చిన్న చిన్న బిజినెస్ చేస్తున్నాను, ఆ బిజినెస్ అనేది నాకు డెవలప్ అవ్వాలి అంటే నేను ఒక కుట్టు మిషన్ పెట్టుకున్నాను, ఆ మిషన్లో ఆ కుట్టు మిషన్ కొంచెం డెవలప్ అవ్వడం అంటే కొంచెం మనీ అనేది కొంచెం ఎక్కువగా రావటం కోసం శారీస్ సేల్ చేసేవాళ్ళు చాలామంది కూడా ఉంటారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఇప్పుడు సెకండ్ అంటే కింద చెప్పిన ఈ స్విచ్ వర్డ్ అండి. ఇప్పుడు ఫస్ట్ చెప్పింది మనకి అన్ఎక్స్పెక్టెడ్గా అంటే మనీ అనేది సడన్గా కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ ఫస్ట్ చెప్పిన ఈ స్విచ్ వర్డ్ అనుకోండి. అంటే మొహాయా టాసో, మొహాయా టాసో అనే స్విచ్ వర్డ్ని 51 టైమ్స్ అనుకోండి. ఇంకా చిన్న చిన్న బిజినెస్ చేసేవాళ్ళు, కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు, టైం దొరికినప్పుడు మీరు మార్కెట్ చేస్తున్నారు, మార్కెటింగ్లో ఉన్నారు అంటే వ్యాపారం చేస్తున్నారు అని అనుకున్న వాళ్ళు అది మీకు మంచిగా కలిసి రావాలి అని అనుకున్నారనుకోండి, మెరియోసా, మెరియోసా అని ఈ స్విచ్ వర్డ్ అండి. ఒక నిజంగా చాలా శక్తివంతమైన స్విచ్ వర్డ్ అండి.
మెరియోసా అనే స్విచ్ వర్డ్ని కూడా మీరు ఒక 51 టైమ్స్ అండి. లేదక్క మీకు మనీ అనేది కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ రెండు స్విచ్ వర్డ్స్ కూడా మీరు ఒకేసారి కూడా, అంటే ఇది ఒక ఫస్ట్ది పైన ఉన్నది 51 టైమ్స్, రెండవది కూడా 51 టైమ్స్ కూడా అనుకోవచ్చు అనమాట. ఇంకా కూడా మీరు రాసి చూసినా కూడా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అనుకోకుండా మీకు ఊహించని విధంగా అమౌంట్ అనేది మీకు 10,000 అడిగితే 20,000 ఇవ్వగలదు, 25,000 అడిగితే 50,000 ఇవ్వగలదు. అలాంటి శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. కాకపోతే మీరు చాలా వరకు కూడా నమ్మకంతో కనెక్ట్ అవ్వాలండి. నమ్మకంతో అంతా మనసంతా రిలాక్స్గా ఉండిద్ది, నాకు జరుగుతుంది అనే నమ్మకంతో చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. ఇంకా ఎవరైనా సరే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, అంటే అండి మీరు ఒక నాన్ వెజ్ తినేసాము, పీరియడ్స్లో ఉన్నాము అని అనుకున్నా కూడా పర్వాలేదండి. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలైతే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఒక బ్రేక్ ఎప్పుడైతే దొరుకుతుందో కాలేజీలో చదువంతా అయిపోయిన తర్వాత అటువంటి సమయాల్లో అనుకుంటూ ఉండండి. ఒక 5 నిమిషాలు మాత్రమే కాకుండా పొద్దున్న ఒక 5 నిమిషాలు టైం దొరికినప్పుడల్లా అదొక ఊత పదంలాగా మనకు అయిపోతే కనుక నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి చాలామంది కూడా అక్క నేను ఈ వీడియో చూశాను, నాకు ఎలా షేర్ చేయాలో తెలియటం లేదు అని కూడా చాలామంది అంటున్నారండి. నిజంగా మన వీడియోస్ అన్నీ కూడా అండి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా ఉన్నారు. మీరు నిజంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, చేసి లైక్ చేస్తేనే మరికొంతమందికి షేర్ అవ్వగలుగుతాయండి మన వీడియోస్ అనేవి. ఇప్పుడు ఎలా అయితే కనుక మనం వారాహి అమ్మవారి గురించి తెలిసి ఇంకా ఒక 100 మంది కాదండి, ఇప్పుడు కొంతమంది లక్షలలో మన ఛానల్ని చూస్తున్నారు. అందువల్ల అలా వారాహి అమ్మవారి గురించి తెలియచేసి 10 మంది మంచి ప్రయోజనాన్ని పొందినట్టుగానే ఇలాంటి స్విచ్ వర్డ్స్ కూడా మీరు ఇంకొంతమందికి, ఇంకొక 100 మందికి మీరు షేర్ చేస్తే నిజంగా ఆ పుణ్యం అనేది మీకే దక్కుతుందండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంత.